ప్రపంచంలో ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని ప్రపంచంలో చాలా దేశాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే.
ఎవరైతే వారిని వ్యంగ్యంగా మాట్లాడారో లేదా పోస్టులు పెట్టారో, చట్ట ప్రకారంగా పోస్టులు పెట్టినవి కూడా, సెన్సార్ అయిన సినిమాలో ఉన్నటువంటి భాగాలు కూడా అన్నిటినీ బయటకు తీసి ఇవాళ కక్ష సాధించడమే ప్రధాన ధ్యేయంగా ఇవాళ ఉన్న ప్రభుత్వం పనిచేయటం చాలా దురదృష్టకరమని మనం చేస్తాం. ప్రభుత్వం ముందు అనేక అంశాలు ఉంటాయి, అమలు చేయాల్సినటువంటి అంశాలు. ఎన్నికల్లో వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను తూచా అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూడా వారికి ఉంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను అమలు పక్కకు పెట్టి కేవలం కక్ష సాధించాలనేటువంటి దృక్పథంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేయటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. అందువల్లనే మీ అందరికీ తెలుసు, లోకేష్ బాబు గారు ఇవాళ మంత్రిగా ఉన్నారు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా. ఆయన ఎన్నికలకు ముందు చెప్పాడు, నేను ఒక రెడ్ బుక్ రాస్తున్నాను, ఆ రెడ్ బుక్ వల్ల దానిలో రాసుకున్న వాళ్ళందరినీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తేలుస్తానని. ఇవాళ ఐదు మాసాల నుంచి రెడ్ బుక్లోని అంశాలను తేల్చే కార్యక్రమంలో ఉన్నారు. ఐదు సంవత్సరాలే కాదు, ఐదు మాసాలే కాదు, ఈ ఐదు సంవత్సరాలు కూడా అదే కార్యక్రమంలో ఉండే విధంగా కక్ష సాధింపు ధోరణితో ఇవాళ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. చాలా దురదృష్టమని మనం చేస్తున్నాం. వారికి బ్రూట్ మెజారిటీ వచ్చింది, ఇంకా మాకేం తిరుగులేదు. పోలీసులు మేము ఏం చెప్తే చేయాలి, ఎవరిని పట్టుకురమ్మంటే వాడిని పట్టుకురావాలి, ఎవరిని లోపలేయాలంటే వాడిని లోపలేయాలి అనేటువంటి పద్ధతుల్లో ఒక్కొక్క వ్యక్తి మీద ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, ఐదు కేసులు కాదు, ఇరవై కేసులు, ముప్పై కేసులు, పదిహేను కేసులు పెట్టి ఈ పోలీస్ స్టేషను, ఆ పోలీస్ స్టేషను, ఈ కోర్టు, ఆ కోర్టు తిప్పి చాలా హింసించేటటువంటి కార్యక్రమం, భయపెట్టేటటువంటి కార్యక్రమం ఎప్పుడూ లేని విధంగా. బహుశా బ్రిటిష్ వారు పరిపాలన చేసే రోజుల్లో కూడా స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వారి మీద ఇన్ని కేసులు పెట్టి ఉంటారని నేను అనుకోను. ఆ విధంగా ఒక అణిచివేత ధోరణితో సోషల్ మీడియాని కానీ మీడియాని కానీ అణిచివేయాలనేటువంటి ఒక దురుద్దేశపూర్వకంగా భయపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి మరి మనం సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నాకన్నా ముందు, మీకన్నా ముందు, ప్రజల కన్నా ముందు లోకేష్ బాబు ఈ రెడ్ బుక్ రాసి రచించినటువంటి రచయిత లోకేష్ బాబు గారి సమాజానికి చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అతను దోషిగా భవిష్యత్ కాలంలో నిలబడేటటువంటి పరిస్థితి కూడా ఉంటుందని ఈ సందర్భంగా ఏదైతే భారత రాజ్యాంగం అమలు దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను కూడా ప్రజలు ఆలోచన చేయాలని మనవి చేస్తూ, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి చాలా మేధస్సునంతా ఉపయోగించి బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారత రాజ్యాంగాన్ని, ప్రస్తుతం అమల్లో ఉన్న రాజ్యాంగాన్ని రచించినటువంటి వారికి మనం అందరం కూడా ఘనంగా నివాళులు అర్పించడం ద్వారా ఆ రాజ్యాంగం యొక్క పవిత్రతను మనం గుర్తించాలని ఈ సందర్భంగా చెప్పదలుచుకుని అందరూ కలిసి.
మరి ఈ రాజ్యాంగాన్ని మరి పురస్కరించుకొని చిన్న చిన్న పెద్దలు చెప్పినట్టుగా చిన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఈ రాజ్యాంగ మరి దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మరి సువిశాలమైన భారతదేశంలో మన రాజ్యాంగాన్ని పటిష్టమైన సామాన్యుడి దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు కూడా మరి ఈ రాజ్యాంగాన్ని లోబడి పనిచేయాలనేది, ఈ రాజ్యాంగానికి లోబడే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి లాభాలు కానీ, నష్టాలు కానీ, శిక్షలు కానీ, అధికారాలు కానీ అన్నీ కూడా ఈరోజు ఈ రాజ్యాంగం ద్వారా మరి భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఈ రోజున మేమంతా ఇక్కడ ఉన్నామంటే ఆ మహానుభావుడు మాకు ఇచ్చిన ఇదని సగర్వంగా భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ రోజున గుర్తు చేసుకొని వారికి వారికి నివాళులు అర్పిస్తూ మరొకసారి భారతదేశంలో మరి ఈ రాజ్యాంగాన్ని దినోత్సవాన్ని పురస్కరించుకుని అందరూ కూడా శుభాకాంక్షలు తెలియదు. యుద్ధాలు చేసి కాదు, మనకు శాంతియుత మార్గంలో మరి అప్పటి మహానుభావులు శాంతియుత మార్గంలో మనకి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. అదే మార్గంలో భారతదేశం నడుస్తున్న ఈ తరుణంలో మరి కొంతమంది రాజ్యాంగాన్ని ఉల్లంఘించేసేసి చేసే కార్యక్రమాన్ని కూడా మన అందరం కూడా ఈ సందర్భంగా వ్యతిరేకించాలని కోరుకుంటూ మరొకసారి అందరూ కూడా.
అధికార పార్టీలు ఇటీవల కాలంలో రాజ్యాంగబద్ధంగా పాలన చేయకుండా మేము రాజకీయ పాలన చేస్తాము, మా ఎమ్మెల్యేలు ఏం చెప్తే మీరు వినండి అని కార్యనిర్వాహక వర్గం మీద, బ్యూరోక్రసీ మీద పెత్తనం చేస్తూ ఆ వ్యవస్థల్ని ధ్వంసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది మంచి పరిణామం కాదు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తుందని భావిస్తున్నాను. రాజ్యాంగ నైతికతని, రాజ్యాంగ స్ఫూర్తిని అందరూ గౌరవించాల్సిన అవసరం ఉంది. అలా గౌరవించకపోవటం వలన సమాజం ముందుకెళ్లే పరిస్థితి ఉండదు.
ప్రజల్లో మెజారిటీ ప్రజలు ఆ రోజు రాజ్యాంగం చాలా బాగుందని కూడా చెప్పి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ప్రయాణంలో అందరూ very successful democracy Indian democracy అని ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతా ఉన్నారు. దాన్ని రాసిన వ్యక్తులు అంబేద్కర్ లాంటి వారిని చాలా ప్రేజ్ చేస్తా ఉన్నారు, చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. అయితే ఇప్పుడు రాజ్యాంగాన్ని ఎవరు వ్యతిరేకిస్తుంది? అందరూ కూడా మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని, దానిలోనే పెద్ద మాయ ఉంది. రాజ్యాంగం అందరూ ఒప్పుకుంటామని చెప్పి, అందరూ ఆమోదిస్తున్నామని చెప్పి ఎవరు దాన్ని గౌరవించకుండా చేసే పరిస్థితి ఈరోజు రాకుండా చూడాల్సిన అవసరం ఉంది. దాని లక్ష్యాలు, దాని ఆలోచనలు, దానిలో ఉన్న సామ్యవాదం, దానిలో ఉన్న సెక్యులరిజం, దానిలో ఉన్న మత సామరస్యం, దానిలో ఉన్న ఈక్వాలిటీ, దానిలో ఉన్న ఫ్రెటర్నిటీ, ఇవన్నిటి కూడా అందరూ తూచా తప్పకుండా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని అడుగడుగున ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం. అందువల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఏం చెప్పాడంటే, కాన్స్టిట్యూషనే కాదు, కాన్స్టిట్యూషన్ మొరాలిటీని ప్రచారం చేయాలి. ఆ నైతికత అనేది రాజకీయ నాయకుల్లో.